మంచి Pitta Katha చెప్తా అందరికీ.
తప్పకుండా.
అది పంతొమ్మిది వందల అరవై నాలుగు నాది శ్రీముఖిది పూర్వజన్మ. కాశ్మీర్ బార్డర్ దగ్గర ఒక మంచి కొండపైన క్యాంప్ సెటప్ బోర్డ్ సెట్ చేసి పదముఖి ఇద్దరం వెళ్దామని బయలుదేరాం. నా పేరు టింకు అప్పుడు. సో టింకు శ్రీముఖి ఇద్దరు క్యాంపింగ్కి వెళ్దామని బయలుదేరాం. కొండలు ఎక్కాలంటే గుర్రాలు కాబట్టి కావాలి కాబట్టి రెండు గుర్రాలు, మంచి అరేబియన్ హార్స్ ఒకటి, ఒక ఇండియన్ మార్వారీ హార్స్ ఒకటి. ఈ రెండు గుర్రాలను తీసుకొని ఇప్పుడు క్యాంపింగ్ సామాన్లన్నీ కావాలి కదా, ఆ క్యాంపింగ్ సామాన్ల కోసం రెండు గాడిదలు. సో ఆ టైంలో ఏం జరిగిందంటే ఒక గాడిదకి కాళ్ళు బెనికింది, ఒక గాడిదేమో పాపం ఎక్కువ మోయలేకపోతుంది. రెండు గాడిదలకి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఈ గాడిదలు మోస్తున్న సామాన్లని కొంచెం షేర్ చేసుకోవా అని గుర్రాన్ని అడిగింది. ఏది? అరేబియన్ గుర్రాన్ని. అరేబియన్ గుర్రాన్ని అడిగితే అది, నేను అరేబియన్ గుర్రాన్ని, నేను అసలు మీ డాంకీస్ వెయిట్ నేను ఎత్తడం ఏంటి అని అది ఒప్పుకోలే. సో అది ఒప్పుకోలేదు. అప్పటికి గాడిద రెండు కాళ్ళు బెనికింది, పాపం దాని సామాన్లు ఇంకొక గాడిద మోస్తుంది. ఆ డబల్ వెయిట్ అవడం వల్ల దాని కాళ్ళు కూడా బెనికి మొత్తం అంతా గాడిదలు రెండు ఏమి మోయలేకపోయింది. ఇండియన్ మార్వారీ హార్స్ ఉంది కదా, దాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాయి రెండు గాడి రెండు గాడిదలు, ఇది నా కాలు బెనికిపోయింది మరి ఏం చేయాలంటే, అది కూడా పక్కన అరేబియన్ గుర్రాన్ని చూసి మన ఇండియన్ గుర్రం పాడైపోయింది దాని బుర్ర. అది కూడా అది అరేబియన్ హార్స్, నేను అదే ఒప్పుకోలేదు, నేను ఇండియన్ మార్వారీ, ఏదో ఈగో వార్స్కి వెళ్ళి వెళ్ళి అదే ఒప్పుకోలేదు. లాస్ట్కి దానికి కూడా ఏదో స్లిప్ అయ్యి, ఏది మన ఇండియన్ మార్వారీ హార్స్కి స్లిప్ అయ్యి దానికి కూడా కాళ్ళు బెనికింది. చివరికి ఆ అరేబియన్ గుర్రం మీద మా ఇండియన్ మార్వారీని, దానిపైన ఈ రెండు గాడిదల్ని, వీటన్నిటి మీద సామాన్ని అన్నిటినీ పెట్టి తీసుకొని వెళ్లాల్సి వచ్చింది. చివరికి వెళ్ళేదానికి అరేబియన్ హార్స్ రెండు కాళ్ళు పడిపోయింది. ఈ కథలో మీకేమర్థమైంది?